హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ రాజీ. జీవశాస్త్ర బోధనా వనరులు చెప్పబోతున్నాను ఈ వీడియోలో. అంటే చూడండి, జీవశాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం అంటే Methodology, biology Methodology వాళ్ళకి ఇది. దీంట్లో చాలా క్లియర్గా ఉంది అభ్యసన వనరులు. దాన్ని నేను బ్రీఫ్గా స్టడీ చేసి ఇంతే మ్యాటర్, ఒక్కొక్క దాని గురించి ఇంతే సిక్స్ ఉన్నాయి దీంట్లో. పేటికల గురించి ఆల్రెడీ చెప్పాను, గ్రంథాలయం ఇప్పుడు కూడా చెప్తాను, గ్రంథాలయం, అలాగే విజ్ఞాన శాస్త్ర సంఘము, వైజ్ఞానిక ప్రదర్శనలు, వైజ్ఞానిక సంతలు, సైన్స్ మ్యూజియం, ఈ ఆరిటి గురించి క్లియర్గా రాశాను. తర్వాత చూడండి మెటీరియల్ అసలు ఇది ఎక్కడ మీకు కోచింగ్లో కూడా లభించదు. దీంట్లో ఉన్న కామన్ పాయింట్స్, అలాగే ఏ రెండిట్లో కామన్గా ఉన్నాయి అన్నదాన్ని కొంచెం కొంచెం డిఫరెన్స్తో ఉన్నదాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదొకటి కామన్గా ఉన్న పాయింట్స్ అన్నీ కూడా ఒక చోట రాశాను నేను. ఒక క్లారిటీ వచ్చేస్తాను అనమాట. ఈ Chapter మొత్తం మీద ఒక్క వీడియోతో మీకు ఒక ఐడియా అంతా వచ్చేస్తుంది, ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఆల్రెడీ చదివిన వాళ్ళకి రివిజన్ లాగా ఉంటుంది, చదవని వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది, మెయిన్ పాయింట్స్ అన్నీ కవర్ అయిపోతాయి అనమాట. ఓకే, ఒక్కసారి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బుక్లోంచి చెప్పాను నేను. దీంట్లో బోధనాభ్యసన వనరులు అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ వనరుల్లో మెయిన్ పాయింట్స్ అన్నీ కవర్ చేశాను నేను. ఓకే, మొత్తం మెయిన్ పాయింట్స్ అన్నీ కవర్ చేశాను. కొంటే ఇది కూడా ఇంట్రెస్ట్గా ఉంది, చదవడానికైతే ఇంట్రెస్ట్గా ఉంది. కానీ పెద్ద పెద్ద మ్యాటర్, చాలా పేజెస్ ఉంది. ఈ ఇన్ని పేజెస్లో ఉన్నదాన్ని నేను జస్ట్ రెండు పేజెస్, ఒక టూ పేజెస్లో క్లారిటీగా రాసి, ఒక పేజ్ ఈ పేజ్లో మాత్రం మీకు డిఫరెన్సెస్ చెప్తున్నాను క్లారిటీ కోసం. ఒకసారి చూడండి, విజ్ఞాన శాస్త్ర పేటికలు ఫస్ట్ది. విజ్ఞాన శాస్త్ర పేటికలు అంటే ఇంగ్లీష్లో మనం సైన్స్ కిట్స్ అంటాం. సైన్స్ కిట్స్ దీనికి యొక్క ఇంకో పేరు ఏంటంటే మినియేచర్ ల్యాబ్ అంటాం. ఒక చిన్న ల్యాబ్ లాంటిదన్నమాట ఇది. ల్యాబ్తో సమానం అనేసి దీన్ని మినియేచర్ ల్యాబ్ అంటాం. కిట్, కిట్ అంటే అర్థం ఏంటంటే నిర్దిష్ట ప్రయోజనాల కోసం అమర్చిన పరికరాలు, వస్తువులు గల పెట్టె. అమర్చిన ఇక్కడ షార్ట్ కట్లో ఇలా రాసుకోవచ్చు. నోట్స్ అనేది ఇలా రాసుకుంటే యూజ్ఫుల్గా ఉంటుంది మనకి, అంటే చిన్న ప్లేస్లో రాయగలగడం అనమాట. చూడండి, నిర్దిష్ట ప్రయోజనాల కోసం అమర్చిన పరికరాలు మరియు అమర్చిన పరికరాలు మరియు వస్తువులు గల పెట్టె అని అర్థం. ప్రయోగశాల లేని చోట ఇది బాగా ఉపయోగం అనమాట. ప్రయోగశాల లేని చోట ఈ పెట్టెలో ఉన్న పరికరాలతో మన ప్రయోగశాలకు చేసే అన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, అదనంగా టైప్స్, దీంట్లో రెండు రకాల టైప్స్ ఉన్నాయి. జనరల్ స్పెసిఫిక్ కిట్స్ ఉన్నాయి. ఇవి ప్రైమరీ క్లాసెస్కి ఉపయోగం, ప్రాథమిక తరగతులు చిన్న క్లాసెస్కి. నెక్స్ట్ స్పెసిఫిక్ కిట్స్ అంటే అప్పర్ ప్రైమరీ అనమాట. ప్రైమరీ లెవెల్ దాటిన వాళ్ళకి, హై స్కూల్ వాళ్ళకి ఉపయోగం ఇది స్పెసిఫిక్ కిట్స్. రెండు రకాలు ఉంటాయి. నెక్స్ట్ స్టాఫ్లెట్ అనే సైంటిస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ. అతను ఏం చెప్పాడంటే వీటి ద్వారా విద్యార్థుల భాగస్వామ్యాన్ని పెంచవచ్చు అన్నాడు. అంతే కదా, మనం చదవడం ద్వారా నేర్చుకోవడం కంటే కూడా ప్రాక్టికల్స్ ద్వారా ఇంకా ఎక్కువ నేర్చుకుంటాం కాబట్టి వీటి ద్వారా విద్యార్థుల భాగస్వామ్యాన్ని పెంచవచ్చు అని ఏ సైంటిస్ట్ అంటే స్టాఫ్లెట్ అనే సైంటిస్ట్ చెప్పాడు. Most important. Next ఇక్కడ you uses, ఉపయోగాలు ఏంటి, ప్రతి దాని యొక్క ఉపయోగాలు రాశాను నేను. ఉపయోగం ఏంటంటే విద్యార్థులు ప్రయోగపూర్వకంగా నేర్చుకుంటారు. ప్రయోగశాల లేని దాన్ని ఇది భర్తీ చేస్తుంది. ప్రయోగపూర్వకంగా నేర్చుకుంటారు.
ఆసక్తిగా ఉత్సాహంగా అభ్యసిస్తారు. ప్రాక్టికల్స్ అనేవి యాక్టివ్గా చేస్తారు. ఇదే కామన్ పాయింట్స్. ఈ రెండు పాయింట్ని తిప్పి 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 నాలుగు పేజీల్లో రాశారు టెక్స్ట్ బుక్లో. నెక్స్ట్ రెండోది చూడండి, ఇది అయిపోయింది ఆల్రెడీ. సెకండ్ విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయము. గ్రంథాలయం science library. Library secondary education కోసం. సెకండరీ ఎడ్యుకేషన్ ఏం చెప్పిందంటే దీనికోసం పాఠశాలలో బౌద్ధిక సాహిత్య విలువలకు ఆధారం ఇది. పాఠశాలలో బౌద్ధిక మరియు సాహిత్య విలువలకు, కల్చరల్ వాల్యూస్కి ఇది ఆధారమైనది అనేసి. లిటరేచర్ అంటేనే అంతే కదా, లిటరేచర్ అంటే బుక్స్కి సంబంధించింది, లైబ్రరీ అంటే ఆ లిటరేచర్ బుక్స్ అన్నీ ఉంటాయి కాబట్టి సాహిత్య విలువలకు ఆధారం. రిజిస్టర్స్ ఉంటాయి దీంట్లో. కొన్ని రిజిస్టర్స్ని మెయింటైన్ చేయాలి అంటే బుక్స్ తీసుకెళ్ళే ఇంటికి కూడా తీసుకెళ్తారు పిల్లలు కాబట్టి తీసుకున్న బుక్స్ని రాయాల్సి ఉంటుంది, మళ్ళీ తీసి మళ్ళీ ఇచ్చుకున్న బుక్స్ని రాయాల్సి ఉంటుంది, మళ్ళీ ఆర్డర్ పెట్టవలసిన బుక్స్ రాయాల్సి ఉంటుంది. ఇటువంటి రిజిస్టర్స్ కొన్ని ఉంటాయి. దాంట్లో ఇంపార్టెంట్ అయినవి యాక్సెషన్ రిజిస్టర్. యాక్సెషన్ రిజిస్టర్ అంటే పుస్తకాల నమోదు కొరకు ఏ ఏ పుస్తకాలు ఎక్కడున్నాయో తెలియజేయడం కోసం యాక్సెస్ అనమాట, accession register. Issue register విద్యార్థులకు ఇచ్చిన పుస్తకాల వివరాల కొరకు, విద్యార్థులకు ఇంటికి పట్టుకెళ్ళడానికి ఇచ్చినవి దాని నెంబరు దాని నెంబరు అలాగే వాళ్ళ నేము రాస్తారనమాట. ఇది issue register. Next attendance register, ఎంతమంది వచ్చారు ఆ రోజు అది టిక్ చేసుకుంటారనమాట. ఎక్కువ రోజులు వచ్చిన వాళ్ళకి బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు. అంటే ఎక్కువ ప్రోత్సహించడానికి రావడానికి attendance register. Next journals, periodicals కట్టిన రుసుము వివరాలు. జర్నల్స్కి పీరియాడికల్స్కి కొంచెం కొంచెం డబ్బు చెల్లిస్తూ ఉంటారు, తక్కువ ఉంటుంది. దాని వివరాలు అంటే కొనడానికి వీళ్ళు వీళ్ళు కొంటారు, గ్రంథాలయం వాళ్ళు కొని అక్కడ పెడతారనమాట. పిల్లలు కాదు, గ్రంథాలయం వాళ్ళు కొంచెం తక్కువ డబ్బు చెల్లించి తీసుకుంటారు. దాన్ని ఈ ఆ వివరాలు చెల్లి ఆ వివరాలు రాయడానికి ఒక రిజిస్టర్ ఉంటుంది. మొత్తం ఇలాగ నాలుగు రకాల రిజిస్టర్లు అనేవి మెయింటైన్ చేస్తారు గ్రంథాలయంలో. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారంటే విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయానికి సైన్స్ టీచరే. ఇంక ఇవన్నీ సైన్స్ టీచర్కి సంబంధించే వస్తాయి. సైన్స్ టీచర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. వీటి యొక్క ఉపయోగం ఏంటి, లైబ్రరీ యొక్క ఉపయోగం ఏంటి? అదనపు సమాచారం అంతే కదా. బ్యాక్గ్రౌండ్ యొక్క బుక్స్ అన్నీ హిస్టరీ తెలుసుకోవాలంటే మొత్తం సైన్స్కి సంబంధించిన లెసన్ చూసారనుకోండి, ఆ లెసన్కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ హిస్టరీ అంతా దానికి సంబంధించిన బుక్స్ని బుక్స్ తీసుకుని సేకరించి చదువుకుంటాడనమాట. సో అదనపు సమాచారానికి నేపథ్య గ్రంథాలు ఇవే, బ్యాక్గ్రౌండ్ బుక్స్, మ్యాగజైన్స్, అలాగే జర్నల్స్. ఇంకా జనరల్స్ని అలవాటు చేయడానికి మ్యాగజైన్స్, జనరల్స్ డైలీ వచ్చే డైలీ వచ్చి ఇవన్నీ అలవాటు చేసుకుంటాడు. అంటే దీనికోసం కొన్ని పీరియడ్స్ కూడా కేటాయిస్తారనమాట science teacher. Next inspirational books ద్వారా మోటివేషన్ కల్పించడం, పిల్లల్లో సత్తువ అనేది పెంచడానికి, అంటే ఇంకా బాగా చదవడానికి మోటివేషన్ బుక్స్, ఏదైనా స్ఫూర్తి, ఏదైనా సాధించడానికి కావాల్సిన స్ఫూర్తినివ్వడానికి ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషనల్ బుక్స్ ద్వారా లైబ్రరీ అనేది తోడ్పడుతుంది. నెక్స్ట్ పఠనాసక్తిని పెంచడం, చదివే ఆసక్తిని పెంచుద్ది బుక్స్ ద్వారా. కొన్ని బుక్స్ని ఇంట్రెస్ట్గా చదివితే ఆటోమేటిక్గా స్కూల్లో బుక్స్ ఆటోమేటిక్గా స్కూల్లో స్కూల్ బుక్స్ని కూడా బాగా చదవగలుగుతాడు. సో పఠనాసక్తిని పెంచడం. నెక్స్ట్ విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం. కొన్ని పీరియడ్లు కేటాయించడం ద్వారా ఆ లేజర్ అవర్లో గ్రంథాలయానికి తీసుకెళ్ళిపోతే విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు వాళ్ళు. ఇది సెకండ్ది. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, విజ్ఞాన శాస్త్ర సంఘము అంటే సైన్స్ క్లబ్. క్లబ్ చూద్దాం ఇది. దీనికి బాధ్యత దీనికి కూడా సైన్స్ టీచరే. ఇక్కడ లైబ్రరీకి ఎలాగో విజ్ఞాన శాస్త్ర సంఘానికి కూడా బాధ్యత వహించేది సైన్స్ టీచర్. నెక్స్ట్ పోషకుడు అంటే మనీ అందించేది మాత్రం హెచ్ఎం. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని చిన్న చిన్నగా పాయింట్స్ రాస్తాను. నెక్స్ట్ విద్యార్థుల ఆసక్తి మేరకు గ్రూప్స్ కింద బృందాలుగా ఏర్పాటు చేస్తారు. సంఘం అంటే అంతే కదా, కొంత కొంతమందిని ఆ ఆసక్తి కలవారిని కలిపి ఆ ఆసక్తి ఉన్న వారిని కలిపి గ్రూప్స్ కింద డివైడ్ చేస్తారు. అదే బృందాల కింద డివైడ్ చేస్తారు. తరగతి బయట ఉపాధ్యాయుని పర్యవేక్షణలో జరిగే పాఠశాల విజ్ఞాన శాస్త్ర కార్యక్రమాన్నే విజ్ఞాన శాస్త్ర సంఘము అంటాం. పాఠశాల బయటకు కూడా తీసుకెళ్ళి గ్రూపుల కింద ఏర్పాటు చేసి లెర్నింగ్ అనేది చేస్తారనమాట. అది పర్యవేక్షణలో, ఉపాధ్యాయుని పర్యవేక్షణలో చేస్తారు. నెక్స్ట్ ఇండియాలో మొట్టమొదటి సైన్స్ క్లబ్ అనేది ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్, బంగియా బిజనాన్ పరిషత్. బంగియా బిజనాన్ పరిషత్. దీనికి అధ్యక్షత వహించింది Rabindranath Dey. Rabindranath Dey nineteen thirty వన్లో ఏర్పాటైంది. ఇది మొట్టమొదటి సైన్స్ క్లబ్. ఇది మొట్టమొదటి విషయాల్లో కూడా రాస్తాను నేను. Methodology ని మొట్టమొదటి విషయాల కింద రాస్తున్నాను, సైంటిస్టులు ఒక చోట రాస్తున్నాను, ఒకే బుక్ పెట్టి కొన్ని కొన్ని పేజెస్లో రాయమని చెప్పాను కదా, అలా రాస్తున్నాను. అది కూడా మీకు నేను తర్వాత అందిస్తాను, మొత్తం సిలబస్ కంప్లీట్గా నేను చదివిన తర్వాత. అంటే ఈ మధ్యనే అలా తయారు చేస్తున్నాను కాబట్టి నేను ఇప్పుడు తయారు చేస్తూ ఉన్నాను, అయిపోయిన తర్వాత మీకు అందిస్తాను. ఓకే, సైంటిస్టులు అన్నీ ఒక చోట, మొట్టమొదటి ఒక చోట, ఇంపార్టెంట్ పాయింట్స్ ఒక చోట, అలాగే ఎబ్రివేషన్స్ ఒక చోట, అలాగా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, లాటిన్ వర్డ్స్ అవన్నీ ఒక చోట. రాష్ట్ర స్థాయిలో విజ్ఞాన శాస్త్ర సంఘాలు అనేవి నైన్టీన్ సెవెంటీ నైన్లో ఏర్పడ్డాయి. నైన్టీన్ థర్టీ వన్లో ఇండియా లెవెల్లో ఏర్పడ్డాయి. రాష్ట్ర స్థాయిలో అయితే విజ్ఞాన శాస్త్ర సంఘాలు నైన్టీన్ సెవెంటీ నైన్లో ఏర్పడ్డాయి. అది ఎక్కడ అండి అంటే గోబర్డాంగ్, గోబర్డాంగ్ అనే పట్టణంలో రాష్ట్ర స్థాయిలో మొట్టమొదట ఏర్పడ్డాయి. అంతే. ఇండియాలో ఎయిటీ పర్సెంట్ సైన్స్ క్లబ్స్ అనేవి ఎవరి ఆధ్వర్యంలో చేస్తున్నారు అంటే విప్నెట్. విప్నెట్ ఆధ్వర్యంలో ఎయిటీ పర్సెంట్ సైన్స్ క్లబ్స్ అనేవి నిర్వహించబడుతున్నాయి. ఓకే, వీటి యొక్క ఉపయోగం ఏంటి, సైన్స్ క్లబ్స్ యొక్క ఉపయోగం ఏంటి అంటే చాలా యూజెస్ ఉన్నాయి. పాఠశాలలను సమాజానికి దగ్గర చేయడానికి, క్లోజ్ అంటే దగ్గర, సమాజానికి దగ్గర చేయడానికి, సమాజంలోకి తీసుకెళ్ళి నేర్పిస్తున్నారు కదా, సో సమాజానికి దగ్గర చేయడం, పని అనుభవం కల్పిస్తుంది. చేయడం ద్వారా అభ్యసిస్తారు కాబట్టి ఇక్కడ పని అనుభవం కల్పిస్తుంది. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ కొటారి గారు ఏమన్నారంటే, కొటారి కమిషన్, ఇది విద్యార్థులకు విజ్ఞాన శాస్త్ర సంఘాలు అనేవి పని అనుభవాన్ని కల్పిస్తాయి అని అన్నారు. ఈ పాయింట్ యూజెస్లోకి వస్తుంది, కొటారి కమిషన్ అన్నారు అనేసి ఇక్కడ కామన్గా రాస్తాను. నెక్స్ట్ ముఖ్యమైన సైన్స్ దినోత్సవాలు జరుపుతారు. అంటే సైన్స్ డే ఒకటి, నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ డే ఒకటి. సైన్స్ డే ఎప్పుడు ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ కదా. అలాగే అలాగే పర్యావరణ దినోత్సవం అంటే సైన్స్కి సంబంధించిన దినోత్సవాలు అనేవి జరుపుతారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఫోర్త్ వన్ వైజ్ఞానిక ప్రదర్శనలు అంటే సైన్స్ ఎగ్జిబిషన్స్. ఎగ్జిబిషన్స్ ఏంటంటే విద్యార్థులు బృందాలుగా ఇక్కడ కూడా గ్రూప్స్గా ఏర్పడతారు. క్లబ్లోనూ గ్రూప్స్గా ఏర్పడతారు. క్లబ్ అంటేనే మాస్ కదా, పిల్లలు కలిపి. అలాగే ఎగ్జిబిషన్లో కూడా గ్రూప్స్గా ఏర్పడి ఆవిష్కరణలు చేసి వాళ్ళు ఏదైనా తయారు చేసి ప్రదర్శిస్తారనమాట. ఎగ్జిబిట్ చేస్తారు, దాన్నే ప్రదర్శించడం అంటాం. ఓకే, విద్యార్థులు గ్రూప్స్గా తయారు చేసిన దాన్ని ప్రదర్శిస్తారు. ఇదే వైజ్ఞానిక ప్రదర్శనలు, సైన్స్ ఎగ్జిబిషన్స్. నిర్వహణ ఎవరు చేస్తారంటే ఎన్సీఈఆర్టీ. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ఎన్ ఎన్సీఈఆర్టీ వారు ఈ ఎగ్జిబిషన్స్ని ఏర్పాటు చేస్తారు. రెండు దశల్లో చేస్తారు, జిల్లా స్థాయిలోను అలాగే రాష్ట్ర స్థాయిలోనూ చేస్తారు. ఓకే, జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో అయితే ఎస్ఎల్ఎస్ ఎంఈఈ అంటే state level science mathematics science mathematics and environmental exhibition ఈ వీళ్ళ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో జరుగుద్దన్నమాట. నెక్స్ట్ మనకి జిల్లా స్థాయిలో అయితే ఎన్సీఈఆర్టీ వారు, రాష్ట్ర స్థాయిలో అయితే ఎస్ఎల్ఎస్ ఎంఈఈ వారు చేస్తారు. స్క్రీనింగ్ కమిటీ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఏదో కమిటీ, నిర్వహణ కమిటీ అలా ఉన్నాయి. నిర్వహణ కమిటీ, ప్రచార కమిటీ అవి ఎలాగో మనకు తెలిసిపోతాయి. ఏదైనా ప్రచారాన్ని అందించడాన్ని ప్రచార కమిటీ అంటాం. నిర్వహణ బాధ్యతలు చేపట్టడం అంటే ఎలా ఏర్పాటు చేయాలి వాటిని నిర్వహణ కమిటీ అంటాం. తెలిసిపోయే పాయింట్స్ని, మనం పెట్టగలిగే పాయింట్స్ని నేను రాయలేదంతే, అందుకే కొంచెం మ్యాటర్ తగ్గింది. ఇక్కడ ఏంటంటే స్క్రీనింగ్ కమిటీ ప్రదర్శనలో పాల్గొనే అంశాలు, ప్రదర్శనలో పాల్గొనే అంశాల ఎంపికను చేసేది స్క్రీనింగ్ కమిటీ అన్నమాట. అంటే ప్రదర్శనలో ఎవరెవరు పాల్గొంటున్నారు, మీరు ఏ ఏ అంశాలు తీసుకున్నారు, ఇవన్నిటిని చూసుకునేది స్క్రీనింగ్ కమిటీ. ఇదొక్కటి మీకు గుర్తు ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రదర్శన నిర్వహణకు అయ్యే ఖర్చు భరించేది ఇక్కడ వైజ్ఞానిక ప్రదర్శనలకు అయ్యే ఖర్చును భరించేది ఆర్ఎంఎస్ఏ. ఇదొక్కటి ఇంపార్టెంట్. ఆర్ఎంఎస్ఏ వారు ప్రదర్శనకు అయ్యే ఖర్చును వీళ్ళు భరిస్తారు. వీటి యొక్క ఉపయోగాలు ఏంటి? వైజ్ఞానిక ప్రదర్శనల యొక్క ఉపయోగాలు సృజనాత్మకత అభివృద్ధి చెందుద్ది. నెక్స్ట్ అన్వేషణాసక్తి పెరుగుతుంది. వాళ్ళకి వాళ్ళు తయారు చేస్తారు కాబట్టి అన్వేషణాసక్తి పెరుగుతుంది. నెక్స్ట్ ఆత్మవిశ్వాసం, ఆత్మవిశ్వాసం పెరుగుద్ది. వాళ్ళంతట వాళ్ళు తయారు చేస్తారు కాబట్టి ఎవరైనా మెచ్చుకుంటారు వచ్చి, అదంతా వాళ్ళలో ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. తరగతి గది జ్ఞానం అన్వయించబడుతుంది. క్లాసులో నేర్చుకున్న దాన్ని వాళ్ళు తయారు చేసి ప్రదర్శించడం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం, చూ చూడడానికి వచ్చిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల కూడా తరగతి గది జ్ఞానం అనేది అన్వయించబడుతుంది, అప్లికేషన్ చేయబడుతుంది అనేసి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ మనకి ఫిఫ్త్ వన్ వైజ్ఞానిక సంతలు అంటే సైన్స్ ఫెయిర్స్. ప్రాకల్పనను శాస్త్రీయంగా పరిశోధించి అంటే ఊహించడం, అది జరగొచ్చేమో, ఇది ఇది జరగొచ్చా, అది జరగొచ్చా, ఇలా జరగొచ్చా అని ఊహిస్తారు కదా, దాన్నే మనం ప్రాకల్పన అంటాం. ప్రాకల్పనని శాస్త్రీయంగా పరిశోధించి వచ్చిన క్వశ్చన్కి నిరూపణ చేసుకుంటాడు. శాస్త్రీయంగా పరిశోధించి ప్రాజెక్ట్ రూపంలో, ప్రాజెక్ట్ దీనికి దీనికి తేడా చెప్తాను నేను, వైజ్ఞానిక ప్రదర్శనలకి వైజ్ఞానిక సంతలకి. ప్రాజెక్ట్ రూపంలో ప్రదర్శించి ఫలితానికి, రిజల్ట్కి ప్రాధాన్యత ఇస్తారు ఇక్కడ.
ప్రాజెక్ట్ రూపంలో ప్రదర్శించడాన్నే సైన్స్ ఫేర్స్ అంటాము. ఇక్కడ రిజల్ట్కి ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ మామూలుగా ప్రదర్శిస్తారు, ఇక్కడ రిజల్ట్కి ప్రాధాన్యత ఉంటుంది. చెప్తాను మీకు నెక్స్ట్, వెనకాల కూడా పాయింట్స్ రాశాను డిఫరెంట్గా. ఓకే, ప్రాంతీయ, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ ఈ అన్ని స్థాయిల్లో కూడా నిర్వహిస్తారు ఈ వీటిని, సైన్స్ ఫేర్స్ని. మార్చ్ నెలలో, సాధారణంగా మార్చ్ నెలలోనే జరుగుతాయి ప్రతి సంవత్సరం. నెక్స్ట్ మార్క్స్, ఈ వీటికి మార్కులను కూడా ఎన్సీఈఆర్టీ ఏం చేసిందంటే ఈ ప్రదర్శన యొక్క నాణ్యతను బట్టి వీళ్ళకి మార్కుల్ని కేటాయించిందనమాట. ఎందుకు? బహుమతులు ఇస్తారనమాట, బహుమతులు ఇస్తారు. ఎస్సీ ఎన్సీఈఆర్టీ ఏమో జాతీయ స్థాయిలో ఈ పోటీలు నిర్వహిస్తుంది. పోటీలు అనమాట ఇవి, వైజ్ఞానిక సంతలు, సైన్స్ ఫేర్స్ అంటే పోటీలు. ప్రాజెక్ట్ అక్కడ గ్రూపుల కింద, ప్రాజెక్ట్ గ్రూపుల కింద కానీ లేదంటే ఒక్కొక్కరు కానీ తయారు చేస్తారు. చేసిన దాన్ని అక్కడ ప్రదర్శిస్తారనమాట. ప్రదర్శిస్తే అక్కడ వాళ్ళకి బహుమతులు కూడా ఉంటాయి. ఎన్సీఈఆర్టీ వారేమో జాతీయ స్థాయిలోని, ఎస్సీఈఆర్టీ వాళ్ళే వాళ్ళేమో మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో ఈ పోటీలు నిర్వహిస్తారు. రెండు లేదా మూడు రోజుల పాటు నిర్వహిస్తారు, నిర్దిష్టమైన ప్లేస్లో నిర్వహిస్తారు. నెక్స్ట్ ఉపయోగాలు ఏంటి? దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే వ్యక్తిగత పరిశోధన సింగిల్గా చేస్తారు. చాలా మటుకు ఇవి సింగిల్గా తయారు చేస్తారు, ప్రదర్శిస్తారు. కాబట్టి వ్యక్తిగత పరిశోధన వల్ల శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ పద్ధతి అనేది అలవడుతుంది. ఇది అన్నిట్లో కామన్ పాయింట్సే, అందుకే నేను అన్ని చోట్ల రాయలేదు ఇవి. నెక్స్ట్ బహుమతులు, వ్యక్తిగత అన్నదానికి రాశాను. ఒక్కొక్కరు తయారు చేస్తారు కాబట్టి వైజ్ఞానిక సంతలు లేదా సైన్స్ ఫేర్స్ అనేవి శాస్త్రీయ పద్ధతిని మెయిన్గా అలవాటు అలవాటు చేస్తాయి. నెక్స్ట్ బహుమతులు అందుకుంటారు. బహుమతులు ఇస్తారని చెప్పాను కదా, ఆర్ఎంఎస్ఏ వారు బహుమతులు ఇస్తారట. ఓకే, ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఏంటి, వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహణకు అయ్యే ఖర్చుని ఆర్ఎంఎస్ఏ భరిస్తుంది. అయితే వైజ్ఞానిక ప్రదర్శనలు, వైజ్ఞానిక సంతలు కూడా ఆర్ఎంఎస్ఏ వారు ఖర్చులు భరిస్తున్నారు. నెక్స్ట్ చూడండి, last one science museum. Science museum also called, దీన్ని ఏమంటామంటే విజ్ఞాన శాస్త్ర కేంద్రాలు అని అంటాం. అంటే మోడరేట్ అయ్యే ఇప్పుడు పాత వస్తువులు మాత్రమే పెట్టడం కాకుండా అక్కడ కొత్త వస్తువుల్ని, అందుబాటులో లేని వాటిని, అరుదైన వాటిని పెట్టి వర్క్షాప్ టైప్లో, అంటే పిల్లలు అక్కడ చేస్తూ అంటే చూస్తూ కొన్ని అయితే స్పెసిమన్స్ని, కంటికి కనిపించిన సూక్ష్మజీవుల్ని చూడడం, అలాగే సూక్ష్మదర్శనలు పెట్టడం, అలాగే కెలిడోస్కోపులు పెట్టడం, టెలిస్కోపులు పెట్టడం, అంటే విశ్వంలో చూడడానికి ఉపయోగకరంగా కొన్నిట్లో కొన్ని మ్యూజియంస్లోనే టెలిస్కోప్స్ పెట్టడం, అలాగే వర్క్షాప్స్ వాళ్ళు చేయడం ద్వారా నేర్చుకోవడం అనేది పెడుతున్నారు. కాబట్టి వీటిని విజ్ఞాన శాస్త్ర కేంద్రాలు, సెంటర్స్ అని కూడా అంటాం, science centres. Next ministry of culture ఆధ్వర్యంలో ఇరవై ఐదు ఉన్నాయి ప్రస్తుతం సైన్స్ మ్యూజియంలు, ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. అయితే ఎవరి ఆధ్వర్యంలో అంటే మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ఆధ్వర్యంలో ఉన్నాయి. మ్యూసన్ అనే లాటిన్ వర్డ్ నుంచి ఇది మ్యూజియం అనేది వచ్చింది. మ్యూసన్ అంటే అర్థం ఏంటంటే మానవుడు నిత్య జీవన కృత్యాల నుంచి కొంతసేపు, కొంత టైం అయినా సరే ఒంటరి ప్రదేశానికి వెళ్ళ వెళ్ళడాన్నే మనం మ్యూసన్ అంటామంట. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ వెరైటీగా ఉంది కదా మ్యూసన్ అంటే. నెక్స్ట్ వన్ అంటే ఏకాంతంగా కొంతసేపు గడపడం అని అర్థమట.
విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన వస్తువులు, స్పెసిమన్ల ప్రదర్శనని మనం సైన్స్ మ్యూజియం అంటాం. అలాగే అరుదైన జీవజాతుల ప్రదర్శనను కూడా, అరుదైన జీవజాతులను ఇక్కడ ప్రదర్శిస్తారు. అలాగే పాఠశాల లోపల ఏర్పాటు చేసుకుంటారు, ఒక్కొక్కసారి పాఠశాలలో ఏర్పాటు చేస్తారు స్కూల్లో, ఒక్కొక్కసారి కొన్ని వేరే స్కూల్స్లోకి తీసుకెళ్తారనమాట. వేరే వేరేసారి సంఘంలో కానీ అదే వేరే చోటకి ప్లేసెస్కి పిల్లల్ని తీసుకెళ్తారు. సో పాఠశాల లోపల బయట కూడా ఇది జరుగుతుంది సైన్స్ మ్యూజియంస్ అనేవి. నెక్స్ట్ యూజెస్ ఏంటి, ఉపయోగాలు ఏంటి? విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది. సూక్ష్మజీవులు చూడలేని సూక్ష్మజీవులను కూడా అక్కడ మైక్రోస్కోప్, ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్స్ ద్వారా చూస్తారు. అలాగే అరుదైన జాతులను చూస్తారు కాబట్టి ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది. అంతరించిన వస్తువులు అలాగే జంతువులను కూడా చూసే అవకాశం అనేది వాళ్ళకి కలుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఆర్ఎస్ఈ అంటే రీజనల్ సైన్స్ సెంటర్, విజయవాడలో ఉంది. ఇది విజయవాడలో ఉంది రీజనల్ సైన్స్ సెంటర్. ఇది ఒకటి ఇంపార్టెంట్. ఇదేంటంటే దీనికి యొక్క స్పెషల్ ఏంటంటే వినోదం, వినోదానికి అలాగే బయోటెక్నాలజీకి సంబంధించిన వస్తువులు కూడా దీంట్లో ఏర్పాటు చేశారంట విజయవాడలో. ఓకే, నెక్స్ట్ అదనపు పాయింట్స్ ఉన్నాయి, అస్సలు మిస్ చేయొద్దు చూడండి. ఇక్కడ ఒకసారి చూడండి అడిషనల్ పాయింట్స్. చేయడం ద్వారా అభ్యసనం వేటి ద్వారా మనం నేర్చుకున్నాము. ఇప్పుడు చదివిన వాటిలో చేయడం ద్వారా అభ్యసనం అనేది విజ్ఞాన శాస్త్ర పేటికలు, అంటే చిన్నపాటి లైబ్రరీ ల్యాబొరేటరీ అనుకున్నాం కదా, ప్రయోగశాల అనుకున్నాం కదా, మినియేచర్ ల్యాబ్ కాబట్టి విజ్ఞాన శాస్త్ర పేటికలు పేటికల ద్వారా నేర్చుకున్నాం. అలాగే పని అనుభవం దేని ద్వారా కలుగుతుంది? సైన్స్ క్లబ్ ద్వారా పని అనుభవం కలుగుతుంది. వర్క్షాప్స్ అనేవి ఎక్కడ నిర్వహిస్తున్నారు? వైజ్ఞానిక ప్రదర్శనలోనూ ఉంటుంది, వైజ్ఞానిక సంతల్లో కూడా వర్క్షాప్స్ అనేవి ఉంటాయి. కొన్నిట్లో వై మ్యూజియంస్లో కూడా మ్యూజియంస్లో కూడా వర్క్షాప్స్ అనేవి ఉంటున్నాయి. అయితే ఇవన్నీ కూడా శాస్త్రీయ పద్ధతిలో సమస్య పరిష్కారానికి తోడ్పడుతున్నాయి. ఇవన్నీ కూడా అంటే విజ్ఞాన శాస్త్ర పేటికలు, సైన్స్ క్లబ్స్, వైజ్ఞానిక ప్రదర్శనలు, వైజ్ఞానిక సంతలు, మ్యూజియంస్ కూడా శాస్త్రీయ పద్ధతిలో సమస్య పరిష్కారానికి తోడ్పడుతున్నాయి. ఓకే, నెక్స్ట్ వన్, సమాజానికి సైన్స్కి మధ్య సంబంధాన్ని ఏర్పాటు చేసేవి ఏవి? మనం చదివిన వాటిల్లో సైన్స్ ఎగ్జిబిషన్ ఒకటి, సైన్స్ క్లబ్ ఒకటి. ఈ రెండు సమాజానికి దగ్గర చేస్తున్నాయి పిల్లల్ని. సమాజానికి సైన్స్కి మధ్య సంబంధం ఏమో సైన్స్ ఎగ్జిబిషను, సమాజానికి పాఠశాలకి మధ్య సంబంధం సైన్స్ క్లబ్. ఇక్కడ సైన్స్ అని పెట్టాడు కానీ పాఠశాల అన్న సైన్స్ అన్న అక్కడ ఒకటే వస్తుంది. సమాజానికి సైన్స్కి మధ్య సంబంధం సైన్స్ ఎగ్జిబిషన్, సమాజానికి పాఠశాలకి వర్డ్ పడాలి అక్కడ సైన్స్ క్లబ్. నెక్స్ట్ శాస్త్రవేత్తల గురించి చదవడం అనేది ఎందులో ఉంది? ఇక్కడ విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయంలో అందరు శాస్త్రవేత్తల గురించి చదివి స్ఫూర్తిని పొందుతారు. నెక్స్ట్ శాస్త్రవేత్తల గురించి తెలుసుకొని స్ఫూర్తిని పొందడం సైన్స్ క్లబ్స్, అంటే డిస్కషన్ అనేది చేస్తారు. ఇక్కడ చదివి ఊరుకుంటారు, ఇక్కడ డిస్కషన్ చేస్తారు. రెండు ఇంచుమించు ఒకలాగే ఉంటాయి. చదవడం అనేది విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయంలో ఉంది, అలాగే చదివి స్ఫూర్తిని పొందడం అనేది సైన్స్ క్లబ్స్లో ఉంది. నెక్స్ట్ క్షేత్ర పర్యటనలు, క్షేత్ర పర్యటన చేయడం, నిర్వహించడం. సైన్స్ క్లబ్స్, సైన్స్ క్లబ్స్ ఆధ్వర్యంలో క్షేత్ర పర్యటనలు విద్యార్థులు చేస్తారు. అలాగే సైన్స్ క్లబ్స్ వాళ్ళే నిర్వహిస్తారు దాన్ని. క్షేత్ర పర్యటనలు ప్రదర్శనల ద్వారా నేర్చుకోవడం అనేది సైన్స్ మ్యూజియంలో ఉంటుంది. క్షేత్ర పర్యటనకు వెళ్ళే కదా, బయటకు వెళ్ళే కదా నేర్చుకుంటారు సైన్స్ మ్యూజియం. సైన్స్ మ్యూజియం అంటే బయటకు వెళ్ళే కదా నేర్చుకుంటారు. సో క్షేత్ర పర్యటనలు ప్రదర్శనల ద్వారా నేర్చుకోవడం సైన్స్ మ్యూజియం. నెక్స్ట్ ఎన్సీఈఆర్టీ గురించి కామన్ పాయింట్స్ చూడండి, అన్నిట్లో ఉంది. ఎన్సీఈఆర్టీ ఎందులో ఉందంటే సైన్స్ కిట్స్ వాళ్ళు సైన్స్ కిట్స్ ఇస్తుంది విద్యార్థులకి, పాఠశాలలకి సైన్స్ కిట్స్ ఇచ్చేది ఎన్సీఈఆర్టీ. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయానికి టెక్స్ట్ బుక్స్ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఇస్తుంది. అలాగే వైజ్ఞానిక ప్రదర్శనలో కొన్ని వనరులను అందిస్తుంది, కొన్ని వస్తువులను ఇస్తుంది అనమాట. సైన్స్ ఫేర్స్లో ప్రదర్శన నాణ్యతకు కొన్ని మార్కుల్ని కేటాయించింది ఎన్సీఈఆర్టీ. ఎన్సీఈఆర్టీ వీటిలో ఏ ఏ అంశాలని చేసింది అనేసి రాశానమాట ఒకే చోట. ఇది మీకు ఎక్కడా లభించదు, రాసేసుకోండి చూస్తూ. నెక్స్ట్ ఆర్థిక సహాయం, వనరులు ఆర్థిక సహాయం ఏవేవి అందిస్తున్నాయి. విజ్ఞాన శాస్త్ర పేటికలకైతే ఎన్సీఈఆర్టీ వాళ్ళు ఇస్తున్నారు. అలాగే యూనిసెఫ్ ఆర్థిక సహాయం అందిస్తుంది. వనరులు కొన్ని వస్తువులేమో ఎన్సీఈఆర్టీ ఆధ్వర్యంలో యూనిసెఫ్ ఆర్థిక సహాయంతో ఈ పేటికలు తయారవుతున్నాయి. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయంలో ఎన్సీఈఆర్టీ వారు బుక్స్ అందిస్తున్నారు. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర సంఘంలో హెచ్ఎం హెచ్ఎం పోషకుడుగా ఉంటాడు. ఇది ఇంపార్టెంట్, ఇక్కడ వెరైటీగా ఉంది. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర ప్రదర్శనలో అయితే ఆర్ఎంఎస్ఏ వారు ఈ ఆర్థిక వనరులు అనేవి సమకూరుస్తారు. నిర్వహణ అయితే ఎన్సీఈఆర్టీ నిర్వహిస్తుంది ప్రదర్శనలు, డబ్బులు మాత్రం ఆర్ఎంఎస్ఏ ఇస్తుంది. ఓకే. నెక్స్ట్ వైజ్ఞాన శాస్త్ర సంతలు, సంతలు అయితే ఎన్సీఈఆర్టీ అలాగే ఎస్సీఈఆర్టీ. వనరులు ఎన్సీఈఆర్టీ ఏమో జాతీయ స్థాయిలో, ఎస్సీఈఆర్టీలో రాష్ట్ర స్థాయి, మండల స్థాయిలో వనరులు అందిస్తారు. ఆర్ఎంఎస్ఏ వాళ్ళు మనీ ఇస్తారనమాట. మ్యూజియం, సైన్స్ మ్యూజియంలో అయితే పేరెంట్స్ అలాగే స్టూడెంట్స్ అలాగే కొంతమంది వ్యక్తుల నుంచి మనీ అనేది కలెక్ట్ చేస్తారు, వనరులు కలెక్ట్ చేస్తారు కలెక్ట్ చేస్తారనమాట సైన్స్ మ్యూజియానికి. ఓకే, ఇదంతా వనరులు, ఆర్థిక సహాయం. ఇంకేంటంటే సైన్స్ టీచర్ ఎక్కడ బాధ్యత వహిస్తాడు? విజ్ఞాన శాస్త్ర గ్రంథాలయం, సైన్స్ క్లబ్ అలాగే విజ్ఞాన శాస్త్ర పేటికలకి మెయిన్గా బాధ్యత వహిస్తాడు. హెచ్ఎం పోషకుడుగా ఉంటాడు, సైన్స్ క్లబ్లో పోషకుడుగా ఉంటాడు. విద్యార్థులు సైన్స్ క్లబ్లో వీళ్ళు అన్ని బాధ్యతలు చేపడతారు. ఎలాగా? కార్యదర్శి, అలాగే సహకార్యదర్శి, స్టో స్టోర్ కీపర్, సంఘ చైర్మన్, పబ్లిసిటీ పబ్లిసిటీ ఆఫీసర్, సంఘ చైర్మన్, పబ్లిసిటీ ఆఫీసర్, ఇవన్నీ కూడా విద్యార్థులే నిర్వహిస్తారు. ఓకే, మామూలుగా బాధ్యత వహించేది టీచర్ అయితే, పోషకుడు హెచ్ఎం అయితే, సైన్స్ క్లబ్కి మొత్తం అన్ని బాధ్యతలు చేపట్టేది విద్యార్థులే. విద్యార్థుల్లో కొంతమంది చేత నియమించి వాళ్ళ చేత ఆ పనులు చేయిస్తారనమాట. ఓకేనా? ఇదంతా ఒక Chapter మొత్తం కాబట్టి మీకు ట్వంటీ మినిట్స్ దాటిపోయింది. కానీ క్లియర్గా చూసి మీరు చూస్తూ రాసుకుంటే మాత్రం ఇది ఈ Chapter అంతా కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఓకేనా? Thank you so much.